Tulasi news కు స్వాగతం. ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్ల వ్యయంతో చెత్త తరలింపు నూతన కంపాక్టర్ వాహనం ప్రారంభం. డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులను సన్మానించిన ఎమ్మెల్యే ఇంటూరి. కందుకూరు పట్టణాన్ని స్వచ్ఛమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. కందుకూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద శనివారం ఉదయం కందుకూరి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు నూతనంగా కొనుగోలు చేసిన చెత్త తరలింపు వాహనాన్ని కొబ్బరికాయ కొట్టి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కొత్త వాహనం పట్టణంలో పరిశుభ్రమైన, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. పారిశుద్ధ్యానికి తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని, ప్రజల సహకారంతో కందుకూరును ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దుతామని ఆయన చెప్పారు. పట్టణ పౌరులు తమ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఆయన కూడా విజ్ఞప్తి చేశారు. డిఎస్సి పరీక్ష ద్వారా ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన సచివాలయ ఉద్యోగులను కందుకూరు మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం నిరుద్యోగుల కోసం మెగా డిఎస్సి నిర్వహించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేశారని తెలిపారు. గత ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్ ప్రకటనలతో నిరుద్యోగులను మోసం చేశారని, అయితే కూటమి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి కృషితో పారదర్శకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డాయని ఆయన వివరించారు. సచివాలయంలో ఉద్యోగం చేస్తూ కష్టపడి చదివి ఉపాధ్యాయులుగా ఎంపికైన అభ్యర్థులను సన్మానించడం తనకు గర్వకారణమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. కొత్త ఉపాధ్యాయులు అంకితభావంతో పనిచేసి పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Anusha, municipal సిబ్బంది, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.